నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను సంసిద్ధంగా ఉన్నాను ఇంత గుండె దమ్ముగా నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పలేదు నాకు తెలుసు ఎందుకంటే సత్తా ఉందా లేదా నాకు నేనే ఒక సెల్ఫ్ డౌట్ నాకు ఈ రోజు నేను చెప్తున్నాను సాక్షాత్తు శ్రీపాద శ్రీ వల్లభూడు సాక్షిగా చెప్తున్నాను ముఖ్యమంత్రి స్థానం గనక మీరు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ని అత్యంత ఉన్నతమైన నెంబర్ వన్ రాష్ట్రంగా దేశంలోనే తీర్చిదిద్దుతాను అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర సుదీర్ఘమైన అనుభవం ఒక వ్యవస్థలున్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా హోల్ మేనేజ్మెంట్ తెలుసా ఎన్డీఎం పార్టీలతో మనం పోటీ పడగలవా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో ఏ ఉన్నాయి మన దగ్గర మనం నిలదొక్కున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టిడిపి పార్టీని కూడా నిలబెట్టాం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాం రెండు వేల పద్నాలుగు నుంచి అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ఓటు చేయకుండా అది అది ప్రజలకి బలమవుతుందని అవుద్దని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పనిచేశాను